గణతంత్ర దినోత్సవ వేడుకలు ప్రజల్లో దేశభక్తి భావాన్ని పెంపొందించేలా ఘనంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ అన్నారు. భద్రతా ఏర్పాట్లు పగడ్బందీగా ఉండాలని, పోలీస్ శాఖ సమన్వయంతో పరేడ్ రిహార్సల్స్ సమయానికి పూర్తి చేయాలని చెప్పారు. శనివారం ఆయన పరేడ్ గ్రౌండ్లో జరుగుతున్న గణతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లను పరిశీలించారు. పరేడ్ నిర్వహణ వేదిక, అతిథుల సీటింగ్, జాతీయ జెండా ఆవిష్కరణ ఏర్పాట్లు, సాంస్కృతిక కార్యక్రమాలు, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్, విద్యుత్ సరఫరా తదితర అంశాలను పరిశీలించారు. భద్రతా ఏర్పాట్లు పగడ్బందీగా ఉండాలని, పోలీస్ శాఖ సమన్వయంతో పరేడ్ రిహార్సల్స్ సమయానికి పూర్తి చేయాలని చెప్పారు. పోలీసుల పరేడ్ సాధన, విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, శకటాల ప్రదర్శన, కార్యక్రమాల సమన్వయం, అతిథులకు అసౌకర్యం కలగకుండా పార్కింగ్, ప్రవేశ నిష్క్రమణ మార్గాలు స్పష్టంగా ఏర్పాటు చేయాలని తెలిపారు. అలాగే తాగునీరు, పారిశుద్ధ్యం, వైద్య సదుపాయాలు, ఫైర్ సేఫ్టీ చర్యలు అందుబాటులో ఉంచాలని సూచించారు. అన్ని శాఖలు బాధ్యతతో కలిసి పనిచేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కలెక్టర్ తెలిపారు. కాగా ఈ నెల ఇరవై ఆరున ఉదయం తొమ్మిది గంటలకు నల్గొండ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ జాతీయ పతాకావిష్కరణ చేయనున్నారు. ఈ సందర్భంగా పోలీసు గౌరవ వందనాన్ని స్వీకరించనున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆయా శాఖల ద్వారా సాధించిన అభివృద్ధిపై జిల్లా ప్రజలను ఉద్దేశించి సందేశం ఇవ్వనున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పాఠశాల విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ఆయా శాఖల ద్వారా లబ్ధిదారులకు ఆస్తుల పంపిణీ ఉంటుంది. అనంతరం అభివృద్ధిని తెలిపే శకటాల ప్రదర్శన ఉంటుంది. ఉదయం పది గంటలకు ఉత్తమ సేవలందించిన ఉద్యోగులకు ప్రశంసా పత్రాల పంపిణీ, పది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ గీతాలాపనతో కార్యక్రమం ముగియనుంది. రెవెన్యూ అదనపు కలెక్టర్ G Srinivas, A S P Ramesh, స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ why Ashok Reddy, గ్రామీణాభివృద్ధి అధికారి శేఖర్ రెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి, డీఎంహెచ్ఓ డాక్టర్ పుట్ల శ్రీనివాస్ తదితర అధికారులు కలెక్టర్ వెంట ఉన్నారు.